తెలుసు. ఎందుకంటే నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు కామారెడ్డి ఆర్డీఓగా చేశాను. అప్పుడు నారాయణ బాన్సువాడలో మా మిత్రుడు రాజేశ్వర్ దగ్గరికి పనిచేసేవాడిని. ఎలక్షన్లో చాలాసార్లు కలిశాను. మంచి పనిమంతుడు, వర్కర్, నిగర్వి, తర్వాత నిడారుపరుడు, తర్వాత అందరితో కలుపుగోలు మనస్తత్వం, ఎదుటోన్ని చాలా ప్రశాంతంగా నవ్వుతో పలకరిస్తూ, అలాగే ప్రజలను అంటే ఆర్డీఓ ఆఫీస్కి వచ్చే వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళని మనం చిరునవ్వుతో పలకరించి కూర్చోబెట్టి వాళ్ళ సాధక బాధకాలు తెలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ అక్కడే వాళ్ళు సాటిస్ఫై అవుతారు.
ఈ ఈ జిల్లాలో నవీపేట అంటేనే అనేక అంటే రెవెన్యూ పరంగా చాలా సమస్యలు ఉన్నాయి. నేను వచ్చిన వన్ ఇయర్ అయింది. నా ఆర్డీఓ ఆఫీస్కి కూడా మ్యాక్సిమం ప్రజలు వచ్చే మండలం ఏదంటే నవీపేటే. ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి. కానీ నేను వచ్చిన ఆరు నెలల్లో దాదాపు ఆయన వచ్చే వరకు ఐదు వందల పైచిలుకు ధరణి సమస్యలు ఉన్నాయి. చాలా ఓపికగా ఈరోజు వాటిని యాభై రెండుకు తీసుకొచ్చాడు. అంటే దాదాపు నాలుగు వందల యాభై సమస్యలు పరిష్కరించింది. రియల్గా ఇది ఎంత అంటే నేను చాలా గొప్పగా చెప్పుకుంటాను. దీనివల్ల ఒక ఆర్డీఓ కలెక్టర్కి కూడా చాలా సమస్యలు తగ్గుతాయి. లేదంటే సోమవారం నాడు కలెక్టర్ దగ్గర, డైలీ ఆర్డీఓ దగ్గర వీళ్ళే ఉంటారు. సార్ మేము తహసీల్దార్ దగ్గర పోయినాం, ఏం వినడు, ఏం పట్టించుకోడు, అసలు మాకు సమస్య పరిష్కారం అవ్వదు. అది ఒకటే అయ్యే పని ఉంటే చెయ్యాలి, కాని సమస్య ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక మెమో పెట్టాలి, అయిపోతే వెళ్ళిపోతారు. కొంత చాలామందికి రెవెన్యూ సమస్యలలో ఆర్డీఓ ఆఫీసులో, తహసీల్దార్ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర చాలా కానీ చాలా ఉంటాయి. కానీ వాళ్ళకు ప్రాపర్గా చెప్పరు. అరే బాబు, ఇది నీ కోర్టు, నీకు నీ అన్నకు గొడవ ఉంది, ఇది కోర్టు సమస్య, నువ్వు కోర్టుకు పో అని చెప్తే ఆయన లాయర్ ఆఫీస్లోకి వస్తారు. కాబట్టి ఇట్లాంటి సమస్యలను మన నారాయణ చాలా అద్భుతంగా డీల్ చేసిండు, చాలా బాగా చేశారు. ఆరు నెలల్లో మండల ప్రజల మన్నన పొందిండు. మీరందరూ ఇందాక నేను పిలిచాను, మండలం నుంచి ఎవరైనా వస్తే మాట్లాడండి, వాళ్ళని సన్మానం చేయమంటే చాలామంది వచ్చారు. వచ్చి వాళ్ళ యొక్క అంటే ఈరోజు వెనకటి రోజులు కావు, ఏంటంటే అంత కమర్షియల్ రిలేషన్స్ అట్లయితేనే వస్తున్నారు. కానీ ఇవాళ ప్రజలు ఆయన మీద ప్రేమతోని ఇంత దూరం వచ్చి ఇవాళ ఒక దాదాపు హాఫ్ డే కేటాయించి ఇక్కడికి వచ్చి ఆయనను సన్మానం చేసి పోయిందంటే చాలా గొప్ప విషయం. ఇవన్నీ ఆయన ఒక పనితనానికి నిదర్శనం. తర్వాత ఆయన వ్యక్తిత్వం గురించి కూడా రెండు మాటలు చెప్తాను. ఈరోజు ఆయన ఎంత అందరితో కలుపుగోలుగా కలివిడిగా ఉంటాడో దానికి నిదర్శనం వాళ్ళ ఫ్రెండ్స్ పది మంది batchmates, nineteen eighty four batchmates ఇలా పది మంది వచ్చారు. చాలా సంతోషం అనిపించింది నాకు, చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే ఇవాళ చెప్పాను, ఇవాళ రేపు అంతా అవసరం కొద్దీ మనుషులు ఉన్న ఈ రోజుల్లో వాళ్ళు అక్కడి నుంచి అంత దూరం నుంచి ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి విశ్వనాథం సారు వాళ్ళ బ్యాచ్మేట్స్ అందరూ రావడం అంటే రియల్ is very great. చాలా అంటే ఇది ఒక ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పని దక్షతను, ఆయన ఒక యొక్క మంచితనాన్ని తెలియజేస్తుంది. కాబట్టి I'm very happy. ఇలా అతను రిటైర్డ్ అవుతుందంటే ఎంతో బాధపడాల్సింది లేదు. ఒక ఎయిటీస్ నైంటీస్ టూ థౌజండ్లో ఎంప్లాయీ ఒక ఆరు నెలల నుంచి బా ఏది రిటైర్మెంట్ అడుగుతూ రిటైర్మెంట్ అవుతాడు అనుకుంటే మనం ఎట్లుండేదంటే ముఖం మాడిపోతూ ఉండేది. ఏది ఆ పౌర్ణమి నుంచి అమావాస్య పోతుంటే ఆ చంద్రుడు ఎట్లా మసకబారిపోతుంటాడో, డల్ అవుతాడో, అలాంటి అలా ఉండే వాళ్ళ ఎంప్లాయీస్. కానీ ఇప్పుడున్న ఎంప్లాయీస్ అట్లా కాదు. రిటైర్మెంట్ అవుతుందంటే ఒక గ్లో వస్తుంది. అంటే మళ్ళీ అమావాస్య నుంచి పౌర్ణమికి వచ్చేటప్పుడు చంద్రుడు ఎంత ప్రకాశవంతంగా అవుతాడో, ఈరోజు ప్రతి ఎంప్లాయీ రిటైర్డ్ అయ్యే వాళ్ళ ముఖంలో ఆ వెలుగు కనిపిస్తుంది. ఇవాళ నారాయణ ముఖంలో కూడా అదే కనిపిస్తుంది. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా మంచి మనవడు మనవరాళ్ళతోని జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. మంచి ఫ్యామిలీ ఉంది, చిన్న ఫ్యామిలీ, ఇద్దరు కొడుకులు సెటిల్ అయ్యారు. కాబట్టి నారాయణ గురించి ఇంకా నేను అంతకంటే ఇంకా గొప్పగా చెప్పలేను, ఎందుకంటే చాలా మంచి మనిషి. అలాగే మా స్టాఫ్ కూడా బ్రహ్మాండమైన పూలతోని ఇలా ఆయనకు చల్లుకుంటూ లోపలికి తీసుకొచ్చి welcome చెప్పారు. ఎంత అభిమానం ఉంటే చాలు. ఒక మా స్టాఫే కాదు, భగవంతుడు కూడా వర్షం రూపంలో పన్నీరు జల్లు కురిపించాడు ఇవాళ, కనిపించి ఆయన రిటైర్మెంట్. కాబట్టి అలా అన్నీ మంచిగా జరిగినాయి. Happy Narayana, all the best. ఇంకా ఉండాలనుకున్నాను కానీ కలెక్టర్ గారు అంటే.